ఏంటి పడుకున్నావు మణత్త? మళ్ళా మణత్త లెగ్గు, హౌసే ఆడదాం లెగ్గు.
నేను ఆడను. నేను నా 50 రూపాయలు పోయి ఆడపావులే తీసుకున్నారే.
ఇగో ఆయమత్త కూడా రెడీ. వచ్చేస్తుందా? 50 రూపాయలు పోయినాయి అంట, ఆడదంట.
హౌస్ఫుల్ వాళ్ళదే, జల్దీ పోయి వాళ్ళదే, లైన్లు వాళ్ళయే.
హౌస్ఫుల్ ఇగో ఇప్పుడు గెలిపించి నీ సత్తా చూపించు.
ఆ 50 రూపాయలు ఇస్తే ఆడు.
దాని ప్లేట్ ఎక్కడ కూర్చున్నా, అయిపోయి అక్కడ కూర్చున్నా.
నేను నిన్న ఉయ్యాల్లో కూర్చున్నాను.
అక్కడ కూర్చొని మొన్న
నేను ఒక్కదాన్నే ఏం గెలవలేదులే మహాయమత్త. కింద కూర్చున్నాడు ఒకడో, చైర్లో కూర్చున్నాడు ఒకడో, నేను అలా గెలుసు.
వాళ్ళే కదా, వాళ్ళే కదా. ఇమా
ఆయన ఇప్పుడు ఆడదాం రండి, అదృష్టాన్ని పరీక్షించుకుందాం. ఇవాళ కూడా అలాగే వచ్చింది అనుకో, అప్పుడు ఏదో జిమ్కి చేసినట్టు ఒప్పుకుంటాం, లేకపోతే మీరు గెలుస్తారు ఇవాళ రండి.
పేరు రాసి అడప మణి అని రా.
అది హౌసీ అనగానే నేను ఆడతాను నేను ఆడిస్తా అంటున్నావు. ఆ ఫోన్లో ఇంత నెంబర్లు వస్తాయి, వాటిని చూసి చెప్పాలి.
కాయిన్స్ చెప్తాను.
కాయిన్స్ లేవు, అయితే ఆటో జనరేటెడ్, కంప్యూటర్ జనరేటెడ్.
ఏ కళ్ళద్దాలు పట్టండి.
కళ్ళద్దాలు కాదు భూతద్దాలు పెట్టుకోవాలి నువ్వు ఆ నెంబర్లు చూడాలంటే. నెంబర్ చదవడం రాదు కానీ నేను ఆడిస్తా నేను ఆడిస్తా అనుకుంటూ వచ్చేస్తుంది. నెంబర్లే నెంబర్లే వీళ్ళందరికీ ఎవరికి నంబర్ అదే.
ఏం చదివారమ్మా?
ఏం చదువుకున్నారమ్మా మీరంతా, ఇంత టాలెంటెడ్గా ఉన్నారు.
ఏ భీమవరం ఇక్కడ ఎదురుకుంటే బోర్డు స్కూల్ ఉంది కదా.
ఆ బోర్డు స్కూల్లో నేనా? అది ఇదంతా బోర్డు స్కూల్ బ్యాచ్ అంట.
అరే ఈశ్వర్, ఏమి ఎదుర్కొంటా ఉన్నావు?
దేవుడు ధనమా?
డబ్బులు వస్తాయి.
అబ్బా బాబోయ్, ఇక్కడ చూడు, కాదు ఇక్కడ చూడు, పూజలంట అమ్మవారికి. ఇదిగోండి.
ఇదిగో ఇటు చూడు.
ఏ అమ్మ ముందు ఈ అమ్మవారు మొక్కోండి.
ఓ ఏ అమ్మవారికి? ఇక్కడ మా అమ్మకి మొక్కుకోవాలంట.
అమ్మవారు
మా అమ్మ ఏమో పడుకుంది పాపం.
అమ్మవారిని అందరు దీవించమని.
అమ్మ మాట దీవించండి అమ్మ, మాకు రావాలి.
అమ్మ మాట నీ దీవెనలు కావాలంట, ఆశీస్సులు ఆశీస్సులు.
ఫస్ట్ నాకు
ఫస్ట్ అయ్యయ్యయ్యయ్య అచ్చుడు అచ్చుడు.
వరసం
వేస్తుంది వేస్తుందంట.
డాడీ కాదు, వెళ్ళేటప్పుడు చెయ్యాలి. డాడీ చెయ్యమండి.
డాడీయా?
ఓకే ఓకే, వచ్చిందండి.
ఓకే చూద్దాం. ఓకే
ఆనంద నిలయం నా చేతికి వచ్చింది.
చూద్దాం. ఇగో అందరికి టికెట్లు వచ్చేసినాయి కదా.
వచ్చినాయి.
ఇగో ఇందులో ఏ స్కామ్లో ఉండవు, కంప్యూటర్ జనరేటెడ్.
ఇంకొకరు వస్తున్నారు. మాధవకి వచ్చింది.
వచ్చిందా?
వచ్చిందా?
అదే మాధవికి ఇచ్చే మరి.
50 రూపాయలు కొట్టు, టికెట్ పట్టు.
50 రూపాయలు కొట్టు, టికెట్ పట్టు.
ఆన్లైన్ ఆన్లైన్
అదే అందరూ ఆన్లైన్, ఇక్కడ ఎవరు క్యాష్ నా నెంబర్కి 50 రూపాయలు కొట్టి.
అందరూ ఆన్లైనే.
ఫస్ట్ ఫస్ట్ వచ్చేసిందా నీకు? ఫస్ట్ నెంబర్ దగ్గర లాగేసుకుని దగ్గర పెట్టేసుకుంటున్నావు ఏకంగాను.
66 లేదు.
ఓకే, నెక్స్ట్ నెంబర్ 28. అయ్యి నాకుంది.
చూసావా?
నాకు లేదు.
ఇదే గ్యాంబ్లింగే.
ఏంటి ఫస్ట్ నెంబర్ నీకే వచ్చింది కదా, ఇంకేం గ్యాంబ్లింగ్ మరి?
ఒకటే ఏదో దిష్టి అనుకున్నది.
మరి మాకు కూడా ఒకటే వచ్చింది ఇక్కడ. ఇక్కడ చూడు దూరం జరిగిపోతుంది.
మన
కాదు.
ఏ వచ్చింది వచ్చింది.
ఇప్పుడు నాకు వచ్చింది.
వెరీ గుడ్.
నాకు కూడా వచ్చింది.
42.
సెకండ్ మళ్ళీ పట్టుకోరా.
అయ్యి బాబోయ్, ఏంటి
ఏమైంది?
అన్ని అదే అన్ని మార్చి మార్చి ఒకేసారి అన్ని నంబర్లు వచ్చేస్తామన్నాను. వద్దు నాన్న. ఓకే, ఏది పసిపిల్ల ఏమైనా 18 18. Next number 77. Next number ఎత్తున్నా 23.
ఏ నాకుంది.
ఏ నాకుంది.
అయ్యి బాబాయ్ మనత్తానికే.
మన
ఏ చూడు ఎన్ని నెంబర్లు వచ్చినాయి చూడు.
3.
నా డబ్బులే కొట్టాను అందుకు వస్తాయి.
నువ్వు కొన్నావా టికెట్? ఎవరిదైనా జల్దీ పై. నిజంగానే అయిందా? ఏది బాబాయ్ నెంబర్లు చెప్పే. ఏంటి ఏదో సూది దారం పెట్టి కుట్టేసినట్టు కుట్టేస్తున్నావు దానికి. ఇలా గుచ్చి గుచ్చి పొడిచి పొడిచి నెంబర్లు చెప్పు.
28, 14,
ఓకే ఓకే.
60, 46.
నీకు నెంబర్లు కనిపిస్తున్నాయా?
కరెక్టే.
ఇలా పెట్టి చూస్తుంది, కళ్ళు చూడన్నా పెట్టుకోలేదు. చూడు మరి నీ ఆశీస్సులు ఎలా పనికొచ్చినాయో చూడు. 100 పెట్టావు, 250 కొట్టావు. ప్రైజ్లు ఇచ్చేస్తాం. ఇంకో డబ్బులు, మీ డబ్బులు మీకు మళ్ళీ ఫోన్ పే వేసేస్తాం. ఇదిగో.
అంతేగాని ఇక్కడ కూలర్ వచ్చిన తర్వాత
అమ్మ మాటకి జై.
అబ్బో
ఎంత స్ట్రాంగ్ గా ఉంటుందా ఆశీర్వచనం.
స్ట్రాంగ్ గా ఉంది. అమ్మ మాటకి జై.
ఆశీర్వచనాలు బాగా ఫలించి 100 పెడితే 250 వచ్చిందట.
కాదు ముందయ్యా.
ముందు కాదు, ముందు ఇక్కడ పెద్ద సీన్ అయింది.
నెత్తి మీద చేయించుకున్నాం.
అది మరి
ఆశీస్సులు ఆశీస్సులు అని చెప్పి ఆశీర్వచనాలు తీసుకున్నారు.
అందరూ అందరు ఇప్పుడు చేయించుకోవడానికి రెడీ అయిపోతున్నారు వీళ్ళంతా.
మాతాజీ పైన కూర్చోండి.
మాతాజీ నువ్వేనంట, అగో చెయ్యేసావు, 100 పెట్టే 250 వచ్చిందంట.
రండి, చెయ్యి ఎక్కడ ఎత్తాను?
ఏంటి మాకు కూడా చెయ్యి.
చెయ్యి పెట్టిందంట. ఎవరు కావాలి ఆశీర్వచనాలు తెచ్చి ఇక్కడ గుండు పెట్టేయండి అంతే. ఇగో పెట్టాడు పెట్టాడు,
పడుకోనివ్వంటారా?
పడుకొని కూడా లేవు. అన్ని
కదా అట్టుపడికి 400 ఇచ్చింది.
100 100 100 కరిగిపోయినాయి.
400 ఒకసారి ఇస్తే 100 100 అర్థపురం అయిపోతున్నాయి. ఈ అమ్మ మాట చాలా కాదు కానీ
లాభం రాదు సరి కదా, అనవసరంగా పోతుంది. అమ్మవారికి ఇచ్చిన డబ్బులు
మాడమ్మ ఏంటో
ఏ గడియలో ఇచ్చింది కానీ అదే
మరి అదే
ఈ అమ్మ మాట చాలా ఇంత ఉంచేస్తుంది. మామూలమ్మ కంటే పవర్.
మా వాళ్ళ కంటే పవర్ఫుల్ అంటమ్మా.
అమ్మ మాట ఛానల్ అంటే తీసింది మామని మీ టాక్.
మరి బాగుంది మధ్యలో మామని మించిన వాళ్ళు రావు గారు.
అక్కడ ఆశీర్వచనాలు బాగా
అమ్మవారికి అమ్మ మాట చాలా 400 రూపాయలు కొనిచ్చాం. ఆవిడ ఆశీస్సులు రాకుండా
ఆ డబ్బులు ఇచ్చిన హేమత్కి చెయ్యి పెడితే ఆశీస్సులు వచ్చినాయి అంట అమ్మ మాట నుంచి.
ఈసారి నువ్వు ఒంగురేలు చేపెట్టించుకో. ఒంగురేలు చేపెట్టించుకో.
నువ్వు కూడా అగో చెయ్యి చేయించేసుకో మరి అయిపోద్ది అంతే.
అందరికి చేసి పవర్ఫుల్ పోద్ది.
పవర్ పోద్దా? ఒక చూడు మరి నీకొక్కదానికేనంట ముద్దులు ఆడపడుచుకొని.
ఆవిడ ముద్దలు ఆడకూడదు కదా ఆవిడ.
అదే
ఏ కాదు, హైమత్ 250 వచ్చింది కాబట్టి అత్త నా టికెట్ కూడా నువ్వే పెట్టత్తయ్యా, నీ చెయ్యి లక్కి చెయ్యి లాగుంది.
లక్కీ కదా అక్కడైతే మళ్ళీ విచారపడి
దిష్టి తగిలేస్తుందట.
ఈసారి మానే
అదే ఆనంద నిలయం అని ఈసారి మీ అన్న చేతి పెట్టించుకుంటారా?
నువ్వేమైనా ఇస్తావా?
నేను ఇచ్చేదేం లేదు, నేను ఓన్లీ నెంబర్ తెస్తాను అంతే. రావాలి నెక్స్ట్ కాయ రాజా కాయ్, ఆలోచించిన ఆశాభంగం. టికెట్ కావాలంటే ఇక్కడ, ఆశీర్వాదాలు కావాలంటే ఇక్కడ. టికెట్ అయితే 50 రూపాయలే, ఆశీర్వాదాలు అయితే 500.
అక్కడ మామూలు గుడి ఖాళీ అయిపోద్ది ఇలా.
కాదు, టికెట్ అయితే 50 రూపాయలు, ఆశీర్వాదం అయితే 500 అంట.
మరి అక్కడ చూడు 100 అంటే 250 వచ్చింది.
హౌస్ అయ్యేలోపు 300 అయిపోయింది.
చేతిలోంచి ఇలా కిరణాలు పడతాయి.
అమ్మ మాతాజీ
మాతాజీ అంటే
చెయ్యి ఇలా పెడతాను, ఇక్కడి నుంచి కిరణాలు ఆడతాయి.
ఎవరితో కావాలంటే వాళ్ళకి ఆశీస్సులు ఇక్కడ తలపెట్టేయండి అంతే.
శ్యామలాల్ అన్నాడు కదా, ఏ ఛానల్ చేయకు అక్కడ కూర్చో మాతాజీ అడ్రస్
మాతాజీ
గుండి పెడితే వచ్చి
ఓ ఉండి పెడతాడంట.
ఇప్పుడు నాకు కండువా వేసి కూర్చోబెట్టేలా ఉన్నారు మీరు అందరూ.
నన్ను పియ్యని పెట్టుకో.
మరి అగో పిఏ కూడా పోస్ట్ రెడీ, పిఏ పోస్ట్ కూడా పోటీలు పడిపోతున్నారు చూడు. మరి
నేను క్యాషియర్, నేను క్యాషియర్, నేను క్యాషియర్.
ఏ వదినా, దాని పియ్యే పెట్టుకున్నావు అనుకో, మొగుడు ఆజ్ఞ ఉన్నప్పుడు వస్తుంది డబ్బులు.
చూడు మొత్తం టీం రెడీ.
అందుకని నేను పెట్టుకోవాలి.
అందుకని నిన్ను పెట్టుకోవాలనా? అయ్యయ్యో రామ, ఎవరు స్కెచ్లు వాళ్ళు వేస్తున్నారు,
నేను దీనికి ఏమీ సంబంధం లేదు, నేను క్యాషియర్ అంతే. ఎవరు కావాలన్నా నా దగ్గర వచ్చి క్యాష్ ఇస్తే నేను చిట్టి రాసేసి ఇస్తాను.
గొడవలేదు.
చీటీ మాత్రం రాసిస్తే క్యాష్
క్యాష్ నా దగ్గర ఉంటుందండి, మేము ట్రెజరర్మి, మేము క్యాషియర్మి.
అట్ ఏంటంటే
అరటిపళ్ళు గెలకి 400 చెల్లలేదంటే ఫోన్ పే చేస్తాను ఇచ్చేవాటి ఇచ్చింది. ఇప్పుడు హౌసీలో ఆల్రెడీ 100 రూపాయలు అయిపోయింది, 300 ఇచ్చేయమా అంది.
400.
మళ్ళీ ఇప్పుడు
మళ్ళీ సెకండ్ గేమ్ ఇంకో 100 పెట్టి టికెట్లు కొని ఇంకో 200.
100 పెడితే 250 వచ్చింది. అంటే నాకు 150 లాభం వచ్చింది. అరటిపళ్ళు గెల 400, ఇంకో 150 వచ్చింది. ఇంకో 250కి ఈసారి ఏదో వస్తే ఇంకొంచెం అరటిపళ్ళు
అలా అట్టు పండ్లకి
అటుపల్లికలు ఫ్రీ.
ఫ్రీ అయిపోతుంది అరటిపళ్ళు కల్లా.
ఈ ఎండ వల్ల
అయ్యయ్యో, ఇందులో మేమేం చేయలేదమ్మా, మేము ఓన్లీ టికెట్లు అమ్మాము అంతే.
మళ్ళీ ఇదే దిశలో ఇలాగ అమ్మవారికి ఈ అమ్మవారు దండ పెట్టుకున్నా
ఈ అమ్మవారి ధనం అంట, ఆ అమ్మవారికేమో అక్కడంట. ఏంటి అమ్మో ఏంటి అదే పూజలు పునస్కారాలు మంత్రాలు అన్ని చేస్తుంది.
చాలా డెడికేషన్ గా
చెప్తాను చూడు.
వదిన వచ్చి
అయ్యయ్యయ్యో రామచంద్ర ప్రభు, సాష్టాంగ నమస్కారాలు అన్ని లైన్లన్నీ అయిపోవాలి, హౌసీలన్నీ అయిపోవాలి.
సాష్టాంగ దండం
వదిన చెయ్యి.
కాదు ఇందాక దూరం నుంచి అంటేనే
పడుకుంటే
ఫుల్ హౌసీ అయింది, ఇప్పుడు ఏకంగా సాష్టాంగం పెట్టేసింది.
మామూలమ్మ అమ్మవారు ఉన్నారు, అట్టుపల్లికలు కొన్నాము, ఆ డబ్బులు కొట్టేస్తా నువ్వు.
నీ అరటి పళ్ళు
న్యాయబద్ధం అంట. ఏంటి అందరికి ఏదో ప్రమోషన్ చేస్తున్నావు?
గోదావరి వైబ్స్ కోటి, అమ్మ మాట కోటి, Mom and Me talks కోటి, డీజే క్రియేషన్స్,
డీజే క్రియేషన్స్ కోటి అంట. టిల్లు కాదు అది, డీజే టిల్లు అంట. అది డీజే కాదు, టీజే.
అందరికీ కొంచెం కలెక్షన్ పెరుగుతుంది.
ఏంటి బాగా ప్రమోట్ చేసి బాబా ఇదిగో రికమెండేషన్ చేస్తుంది మీ అక్క.
గోదావరి వైబ్స్ కి మరి ఆశీర్వచనాలు ఎక్కువ రావాలి ఇంకా.
ఆశీస్సులు ఎక్కువ కావాలట. మరి ఏంటి ఇమ్మంటావా?
ఇవి మొన్నటి బాకీ తెచ్చావు కదా, వాటికి ఇచ్చేసేమో.
ఇవ్వాలట. అబ్బా అదేం లేదు, ఏ అకౌంట్ కా అకౌంట్ అంతే, ఫ్రెష్ అకౌంట్.
దానికి నష్టం వస్తే మనకి,
మరి డబ్బులు పెట్టినోడిదే లాభం నష్టాలని నేను పెట్టాను నీకు.
ఆస్తి మనకి.
తక్కువ అనుకున్నావా?
మామూలు వాళ్ళు కడప బ్యాచ్ ఇది.
బాగుంది.
మీ బాబాయే కదే.
మీ తమ్ముడే కదా ఇచ్చే. నా బాబాయ్ కన్నా ముందు నీ తమ్ముడు.
అప్పుడు లేము మేము, అప్పుడు లేము మేము.
కాదు, నాకు బాబాయ్ అవడం కన్నా ముందు నీకు తమ్ముడయ్యాడు.
అప్పుడు మేము లేము ఆడినప్పుడు.
ఎప్పుడు లేరు? ఇప్పుడు ఉన్నావు కదా, ఇచ్చే. అప్పుడు ఎవడు అడిగాడు?
ఈ ఆట వేరు, ఆ ఆట వేరు.
అది ఏం చేసింది తెలుసా? ఓడిపోతే డబ్బు దొబ్బేసింది. వచ్చినాయి కదా లాభాలు తీసేసుకుని సరిపెట్టేసి.
ఇది మరీ బాగుంది. ఏదో టికెట్ కొన్నోడు కూడా ఇంత దబాయించి అడగను అనుకో. మేము నిక్కర్చుగా ఉంటాం, అందుకే ప్రూఫ్ కూడా రాసి పెట్టాం. అబ్బా డ్యూప్లెక్స్ అంటే మాకెక్కడ ఉంది డ్యూప్లెక్స్? నువ్వు అన్ని ఇస్తానంటే ఇచ్చే, మాది ఒక చిన్న ఫ్లాట్. డ్యూప్లెక్స్ అంటే ఏకంగా డ్యూప్లెక్స్. ఐఏఎస్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నట్టు ఏంటి ఇంత కాన్సన్ట్రేటెడ్ గా ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటూ అందరూ నెంబర్లు చూసుకుంటారు.
ఏ కొట్టు
Okay, 77. Next 86
అలాగే పుల్ల.
ఇందాక దాని
86 86. IAS exam prepare అవుతున్నారు వీళ్ళందరూ.
ఉండు, ఉండు.
86. ఏంటి మళ్ళీ రో పావేస్తుంది ఏంటిది? అయ్యయ్యో పావేమో బాగా. ఇప్పుడు నెంబర్లన్నీ మారిపోతాయి అంట చూడు.
పడుకున్న వాళ్ళని లేపు, పాము లేపుతూ.
పావేసి. అయ్యయ్యో. Next number 80 80 80.
85 చెప్పండి, 80 చెప్తే
ఏంటి ఏం చెప్పాలి? 85 చెప్పాలా?
85 చెప్పు, 21 చెప్పు.
చెప్తా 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 చెప్తా. ఇక్కడ రాగానే చెప్తా, ఇక్కడ రాగానే చెప్పేస్తాను.
అలా కాదు, కాయిన్స్ పట్టుకో, అప్పుడు చెప్పేసి.
కాయిన్స్ ఇప్పుడు మనం ఆడేది కంప్యూటర్ తోటే, నో గ్యాంబ్లింగ్. అందరూ ఆడి ఆడి అలసిపోయారని మధ్యలో స్నాక్స్ తినుకుంటూ ఆడుకోవాలి.
అది చెక్కలు, ఇది జీడులు.
వీళ్ళు జీళ్ళు చెక్కలు.
ఇద్దాం.
మణి సత్తమానాడి నేను ఆస్తి రాయించుకున్నాను.
కాదే
మరి మరి బాగుంది. కమ్మని నీ అదృష్టం పరీక్షించుకో. ఇందాక ఆటలో వచ్చినాయా లేదా?
మణి నేను మా అబ్బాయి కూడా
పెద్ద బిల్డింగ్లు కట్టుకోగానే సరిపోదు, హౌస్ కూడా ఆడాలి. హౌస్ ఆడినప్పుడు హౌస్ కట్టుకుంటారు. నువ్వు ఆడేవనుకో ఇంకా బోల్డ్ హౌసులు కట్టుకోవచ్చు.
ఉన్న ఉన్న ఒక హౌస్ కొట్టేస్తే మీ ఆనంద నిలయం కాదు మాది.
హౌస్ ఆడితే హౌస్లు కట్టుకుంటారంట.
అదే మరి కావాలి.
రైమింగ్ బాగుంది.
హౌస్ ఆడండి, హౌసులు కట్టుకోండి.
కాయ.
ఎక్కడి నుంచి? హైదరాబాద్ నుంచా?
వీళ్ళు పాపం హైదరాబాద్ నుంచి వచ్చారు. ఒకటి తెలుగు.
ఒకటే రాలేదా నేను? తులసి నీకేనే ఇక ప్రొపగేషన్ చేస్తుంది ఇక్కడ.
లాభాలు దీనికి ఇచ్చేయండి.
పాపం అంట హైదరాబాద్ నుంచి ముందే వచ్చారు, మ్యాక్సిమ్ తీసుకుని మరీ వచ్చారు.
లాభాలు దీనికి ఇచ్చేయండి.
మీ కారు ఏంటి?
వ్యాగనార్.
వ్యాగనర్ వేసుకుని వచ్చారు.
అయిమత్త ఇదే పాట పాడుతుంది, హైదరాబాద్ నుంచి వచ్చారు పాప, వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చి పంపించండి అంట.
నాకు మనీ అంటే
ఇగో అందరూ ఎవరి కాళ్ళు ఎంత ఎంత అంటే అంతంత సరిపెట్టేశారు. హైమత్త నువ్వు మాత్రం ప్రతి ఆటలో తగ్గేదేలే అన్నట్టు ఫస్ట్ ఆట 250, తర్వాత ఆట 250, తర్వాత 200, అలాగా ఫుల్ కొట్టేసింది. ఫుల్ దీవెల్లో బాగా అసలు మూడాట్లు కొట్టేసింది.
నా ఆశీస్సులన్నీ నా ముద్దుల ఆడపడుచుకే.
అయ్యో
హైమత్ హార్ట్ ఫేవరెట్.
ఓహో మా పెట్టేదంటే ఇలా.
మీరు అప్పుడప్పుడు విజిట్ చేసి నాతో ఉండేవాళ్ళు. నాతో ఈ పదేళ్ళు ఉందమ్మా ఏమా.
పడుకో, పైకి ఎక్కేసి పడుకో.
ఇదిగో
వదినకి కనబట్టలేదు కదా, నీ ఇష్టం వచ్చినట్టు.
అచ్చచ్చచ్చో.
ఇదిగో
ఏమైపోద్ది?
అదే పొద్దున్న లేవగానే
నీకు మైక్ ఎలా పన్నాను
కాదు, వెనకాల ఎక్కడో తగిలించేస్తుంది పైకి.
అది స్టార్ట్ అది స్టార్ట్
అదే లిప్స్టిక్ సినిమా లాగా.
కాదే.
చేసావా?
పొద్దున్న మన మైక్ ఎట్టాను, తర్వాత మధ్యాహ్నం ఎప్పుడో తీసుకున్నాను. అప్పుడు చూసుకుంది, ఏంటి ఇది మైకు అని అంది. నువ్వు మాట్లాడిందంతా రికార్డ్ అయిపోయింది.
ఏదో వెళ్తుందని మేమన్నా మాట్లాడేసావా ఏంటి చెప్పు.
ఏమో
ఏమో
ఏ ఎవరికైనా ఏమైనా తిట్టావా?
తిడితే తిడితే అమ్మ మాట చాలా తిడతా.
ఏ ఎందుకు తిడతా?
రికార్డ్ అయిపోయింది, మొత్తం రికార్డ్ అయిపోయింది, మొత్తం రికార్డ్ అయిపోయింది.
కాదు, తిడితే మా ఆయన్ని తిడతాను లేదా అమ్మ మాట తిడతాను.
తిట్టావా?
నన్ను తిట్టావా?
ఏమ్మా మేనగా తిట్టం ఇప్పుడు.
మేనగోడలు తిట్టరంట. వచ్చేసావా?
ఓకే, మన ఇద్దరం సేఫ్ జోన్ లో ఉన్నాం అయితే.
మేనగోడలు అంటే ప్రేమ, అమ్మాయి సేఫ్. సరే ఇప్పుడు ఎందుకే రిజల్ట్ చెప్పమంటారా?
చెప్పండి.
చెప్పు చెప్పు.
కాదే చూడాలని ఉందా?
అబ్బా
చూడాలని ఉందా?
ఉంది
అంటే చూడాలని ఉంది అనాలి అప్పుడు మీరు.
చెప్పు, అడుగు. అయితే
అయితే చూడాలని ఉందా? ఎవరైనా సంపాదించారా?
చూడాలని
ఓడిపోయిన వాళ్ళు చెప్తావా?
ఓడిపోయిన వాళ్ళు అలా ఏం లేదు, వరుసగా ఎలా వస్తే అలా చెప్తా.
వచ్చినాయి, ఎవరెవరికి వచ్చినాయి?
ఫస్ట్ తులసితో స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ డబ్బులు అదే వేసింది.
ఓకే,
కాదు, పాపం పైనుంచి వేసేసింది.
అదే అది కింద కూడా రాలేదు, పైన ఉన్నప్పుడే డబ్బులు వేసింది, దానికన్నా ముందు డబ్బులు వచ్చింది ఫోన్ లో.
ఫస్ట్ చేసిన ఏమి రాలేదు.
అదే మూడు ఆటలు ఆడింది, అది ఫస్ట్ 50 పెట్టింది, 100 కొట్టింది, మళ్ళీ రెండు టికెట్లు ఉంటే అలాగా నో లాస్ నో ప్రాఫిట్. ఏంటి తులసిది అయిపోయింది.
తులసి ఉంది. ఏ పోన్లే, No loss.
ఆ ప్రాఫిట్ లేదు, అదే కదా చెప్తున్నాను.
నో లాస్ నో ప్రాఫిట్ కాదు.
50 రూపాయలు లాస్.
50 రూపాయలు లాస్ లో ఉంది.
నేనేదో పాప అది హ్యాపీ ఫీల్ అవుద్ది కదా, నో ప్రాఫిట్ నో లాస్ అన్నా. లేదు లేదు 50 రూపాయలు లాస్, మొత్తం పోగొట్టేసా.
మీకు నష్టం వచ్చింది అంటే ఎంతో నష్టం వచ్చింది.
Loss
50 rupees loss.
ఎందుకంటే
నెక్స్ట్ విజయత్త సైలెంట్ గా ఉంది, 3 ఆటలు ఆడింది, 150 సంపాదించింది.
కాదు, పడుకుందా లేచిందా
So no loss no profit.
చూస్తుందా లేదా, అది పడుకుందేమో నేను చూస్తున్నాను.
మధ్య మధ్యలో ఎలా పడుతా ఉంది, నేను చూసాను.
నేను పొడుస్తున్నాను అంటుంది. అలా మాయ మాటలు చెప్పి మా అన్నయ్యని పడగొట్టేది.
ఒకసారి కాదు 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 నా
అందుకే మరి విజయత్ మంచిగా ఆడింది, కొట్టింది.
నెక్స్ట్ ఇదే
అది చెప్ప
లక్ష భారత
లక్ష మార్కెట్ అదే
లక్ష భారత ఇంకేంటి చెప్పొద్దు.
ఏ ఏ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, చెప్పండి
ఏ మీరు మైకులు పెట్టుకొని
కాదు, ప్రసాద్ గారు పెళ్లి చెప్పేదేమో అని భయం వేసింది.
ఏంటి
ఎప్పుడేం జరిగింది, అప్పుడేం జరిగింది, ఏం జరిగింది, ఏం
ఏమైంది ఏమైంది చెప్పు.
ఏంటి
జరిగింది?
చెప్పకూడదు ఎప్పుడు.
ఏంటి
ఇందా చెప్పాను.
కాదు,
ప్రసాద్ గారు పెళ్లిలో అయింది అంటే ఏమైంది?
నా పాటికి నేను ప్రశాంతంగా ఏదో చెప్పాలనుకున్నా, అప్పుడు ఏదో జరిగింది అని చెప్పి నా పాటికి నేను మాడిపోయిన మసాలా దోశ తింటుంటే నువ్వు క్యూరియాసిటీ పెంచు.
కాదు గిరిబాబు గారు, అది
ఇప్పుడు ప్రసాద్ బాబు పెళ్ళినప్పుడు ఏం జరిగింది నాకు తెలియాలి అంతే.
ఏ నేను మర్చిపోయారా?
లక్ష లక్ష అప్పుడు చెప్పు.
మర్చిపోయిందట.
లక్ష అప్పుడే
లక్ష అప్పుడు మా ఆయన వెళ్ళిపోతాను, కిట్టు మర్చిపోయిన వెళ్ళిపోతాను.
ఆయన వెళ్ళిపోవడానికి కారణం అది కాదు, వెళ్ళిపోదాం అక్కడ ఏదో ఇల్లు పిల్లి ఎత్తిపోద్దని కాదు, అతను మేకప్ కిట్ మర్చిపోయి.
ఉండు ఉండు. కాదు ఉండు చెప్పని, మరి ఏంటో చెప్పని.
మేకప్ లేకపోతే చికాకుగా ఉంటుంది.
అదే చెప్పు.
కాదు, మీరందరూ మామయ్యలు వీడియోలు చూడరన్న ధైర్యంతో ఇష్టం వచ్చినట్టు
దానికి
ఏ చూస్తున్నాను
మాట్లాడేస్తున్నారు.
ఏ పంపిస్తా,
ఇందాక జయ వెనక్కి తిప్పు, నేను రాలేదు.
ఏ అన్ని రికార్డ్ చేసి నేను లింకులు పంపిస్తాను. చెప్పండి, కమాన్.
చూశారు, ఏ అది ఆఫీస్ పడుకుంటావా లేదు, ఎప్పుడు అమ్మ మాట చూస్తూనే ఉంటామని అప్పుడప్పుడు కొడుతూ ఉంటారు, ఏ మొగుళ్ళని కొడుతూ ఉంటారు.
ఇలాంటివి పెడతా నేను అప్పుడు.
ఇప్పుడు ఇదే నా ఎపిసోడ్ ఎప్పుడు వస్తుంది
ఏమైంది చెప్పు. లక్ష యష్న బారసాలకి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని
భర్తలు
వెళ్ళిపోదాం అన్నారు.
కూర్చున్నారు.
అన్నారా?
ఓకే,
ఆ రోజు ఎలాగో
అయిపోయారా?
మేనేజ్ చేశారా?
మేనేజ్ చేసాం. ఆయన ఏదో రాజర్ కిట్ తెస్తాను, ఇది తెస్తాను, శ్రీధర్ ఎలా మన్నాడు. ఇంక భోజనాలు అయిపోయాక ఇంకా వెళ్ళిపోతామండి.
వెళ్ళిపోదాం.
సంధ్యాళ్ళు వెళ్ళిపోయారు. ఏ సంధ్యాలు కూడా వెళ్ళిపోయారు, ఇంక మనం కూడా వెళ్ళిపోదాం, ఎందుకు ఇంక ఇక్కడ వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. ఇంక అప్పుడు ఏం చేయాలి? అప్పుడు కూడా కార్ డ్రైవర్ని పెట్టుకుని వచ్చాడు. డ్రైవర్ ఎవరో ఉంటాడు, మన్మదాకు ఫోన్ చేసి నేను
మన్మథ
ఏంటి పేరు ఎలాగుంది?
మణి నువ్వు ఉండిపోతే ఉండిపో, నేను ఎట్టి పోయి బ్రహ్మదేవుడు దిగి వచ్చినా సరే నేను ఒక గంట రిలాక్స్ అయ్యి నేను వెళ్ళిపోతాను, మీరు ఎవ్వరు ఆపకండి.
వెళ్ళిపోతారన్నా.
అయ్య బాబాయ్ బాబాయ్
ఇందాక నుంచి సస్పెన్స్ కొనసాగుతూనే ఉన్నారు. అప్పుడు ఏదో జరిగింది.
ఏదో జరిగింది, కమాన్.
అప్పుడు ఆయన ఏం చేసింది, అలా కాదే ఇదేంటి మన్మథ డ్రైవర్ ఉన్నాడు కదా, ట్రాఫిక్ మనం ఎక్కడికి వెళ్ళాం, అరసవల్లి వెళ్ళాం కదా, అప్పుడు ఈ ట్రాఫిక్ సీన్ ఉంది కదా,
అవును, ఇది మొత్తం జామ్ అయిపోయింది.
అప్పుడు ఇరుక్కుపోయాం కదా. మన్మథకి చెప్దాం బావ డ్రైవర్కి ఫోన్ చేసి ఏమండి ట్రాఫిక్ ఎలా ఉందండి, జామ్ అయిపోయిందా లేకపోతే క్లియర్ అయిపోయిందా అని అడుగుదామండి బావగారు.
జామ్
అది మన్మథ ఏం చెప్తే అది చేయండి మీరు అన్నారు. మన్మథకి ఫోన్ చేసి, మన్మథ మా బావగారు ఇప్పుడు ఫోన్ చేసి అడుగుతారు నీకు, ట్రాఫిక్ చాలా జామ్ అయిపోయిందండి.
ఫుల్ జామ్ అయిపోయింది.
అసలు ఈ టోల్ గేట్స్ దగ్గర ఒక 100 కార్లు ఉండిపోయినాయండి. మీరు వచ్చినా వైజాగ్ వెళ్ళటానికి ఛాన్స్ లేదు. ఒకవేళ ఉన్నా అక్కడ జగన్ వస్తున్నాడు, మీరు ట్రాఫిక్లో ఇరుక్కుపోతారు.
ఆ రోజు జగన్ వస్తున్నాడు, జగన్ వస్తున్నాడు శ్రీకాకుళం. అంటే మన్మథకి ఒకసారి ఫోన్ లైన్లో మన్మథ అంటే ఏమండి 5-6 గంటలు ట్రాఫిక్ జామ్ అయిపోద్దండి, టోల్ గేట్ దగ్గర ఎన్ని గంటలు బయలుదేరితే మనం చెప్పలేము, మీ ఇష్టం, ఒకసారి రాత్రి 9 బయలుదేరచ్చు, 10కి బయలుదేరచ్చు.
ఆల్ క్లియర్ అక్కడ.
మొత్తం స్కెచ్ చేసారా? ఏం చెప్పడా? అక్కడ రోడ్లందరేమో విశాలంగా ఖాళీగా ఉంటే వీళ్ళేమో స్కెచ్లు వేసి.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నా, నువ్వు ఇందాక నుంచి రహస్యంగా నైస్ గా నెమ్మదిగా చెప్తున్నావు కదా, తెలియకూడదు మా అన్నయ్య కానీ నీకే మైక్ ఉంది.
మైక్ ఉంది చాలా.
ఏ నీది వచ్చినప్పుడు ఏమండి ఎందుకు మ్యూట్లోకి వెళ్ళిపోయిందండి ఇది?
అబ్బా, మ్యూట్లోకి వెళ్ళిపోయింది.
ఎంత సౌండ్ చూడండి, ఎంత పెట్టినా వినబడలేదు. ఇక్కడ మ్యూట్,
అబ్బా, ఫోన్లో సౌండ్ తగ్గించేద్దంట అప్పుడు. అబ్బా, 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 అబ్బా.
ఇక్కడ కింద మ్యూట్ నొక్కిస్తాను ఒకటి. సౌండ్ పెట్టేసాను చూడండి, మా వదిన ఏటో చెప్తుంది కానీ మీకు.
అయితే మరి ఇంకెళ్తాం అవుదా అన్నారా? వెళ్దాం మరి, మీ ఇష్టం, మీరు వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోతే. ఇప్పుడు ఎవరు మీరు ఇస్తారు కదా, సంజయ్ కూడా అంటే బ్యాక్ వచ్చి ట్రైన్కి
నోటికొచ్చినన్ని చెప్పేస్తారన్నమాట మొత్తానికి.
నిన్ను వాడుకున్నారే.
సంజయ్ బ్యాక్ వచ్చి సంజయ్ ఫోన్ చేయాలంటే ఎలా వచ్చి ట్రైన్ ఎక్కిస్తున్నారు సంజయ్.
అక్కడికి ఆ భావని మాఫీ చేశారు, అలాగైందనమాట.
అమ్మా,
అంటే సరే పొద్దున వెళ్తాను బొబ్బున్నారు.
సరే
ఓహో,
సరే, ఇక్కడ సీన్ ఇది ఓకే. ప్రసాద్ బాబు పెళ్ళిలో
వద్దులే మరి అంత తవ్వేస్తే మరి పెద్ద గోతులు
బాగోదు.
ఏ ఇక్కడ ఈ బావ వచ్చేస్తుంది సైలెంట్.
పడిపోతాయి, వద్దులే. మావయ్య మీకు 100 ఏళ్ళు మీకు.
మీకు స్కెచ్ ఎలా వేశారనేది అంతా చెప్తున్నారు మీ మరదళ్ళు. కూర్చోండి అన్నయ్య, మనల్ని ఎలా మోసం చేస్తున్నారు మీకేం తెలియట్లేదు అన్నయ్య, నువ్వు కళ్ళు తెరుచుకో అన్నయ్య.
తెలుసు, తెలిసి తెలియనట్టు ఊరుకున్నా.
తెలుసా అంట.
అది మా మామయ్య
చూసావా?
చూసారా, ఇదిగో
గొప్పతనం.
ఉత్తిరే
మా అన్నయ్య గొప్పతనం అదే అన్నమాట.
అవుతురే.
అది
తులసిది అయిపోయింది కదా, విజేతది అయిపోయింది.
ఓకే.
ఏమైనా నడపవాళ్ళు డబ్బులు లాగేస్తున్నారండి అవుతూ అవుతుంది.
ఇగో మీరు వచ్చారు కాబట్టి ఫస్ట్ మీరే చెప్పేస్తారు. 3 ఆటలు ఆడింది మావయ్య, 150 పెట్టి 100 రూపాయలే గెలిచింది, 50 బొక్క. ఇప్పుడు చెప్పండి.
ఏ నిమ్మకాయ నాగమణి గారు 50
మాకు మేమే కూడా
వెళ్ళు ఇంటికి వెళ్ళాక మావయ్య కొడతారు, మొన్న 50 బొక్కెట్టే ఇప్పుడు 50 బొక్కెట్టే ఉన్నాను.
అందరికి అలాగే.
అలా చేస్తారు.
మేము చాలా స్మార్ట్.
పైగా అంటది ఏ 50 రూపాయలు ఏంటే 100 రూపాయలు చేయండి.
టికెట్ 100 రూపాయలు పెట్టమంటుంది.
మరి ఇచ్చారు.
అసలే కాదే, అసలే మా మనత్త ఎవరు రిచ్చో రిచ్.
ఇప్పుడు 50 రూపాయలకి బాక్స్.
కాదు, rich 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 kids.
Okay, next.
100 rupees పెట్టండి అంత first.
Rich rich no husband money. Rich kids.
అక్కడ
పోలే, ఎవరో ఒకళ్ళ హస్బెండ్ కిడ్స్.
ఏ కాదు, ఈ ఎపిసోడ్ మా పిల్లల్ని చూడమన్నారు. రిచో రిచో.
అమ్మ నువ్వు అసలు తగ్గదు.
50 రూపాయలు ఏంటమ్మా, $50 ఇచ్చే. నెక్స్ట్ అసలు ఈ వెనక అంతటికి డబ్బులు పెట్టింది ఎవరు? విద్యత్తకి, మణత్తకి, అందరికి పెట్టింది హైమత్తే.
అవునా?
ఫస్ట్
ఏం కాదు, మావాడు అక్కడ
ఏదో అరటికెళ్ళి తినేదో చెప్పేది.
రిచ్చో
రిచో రిచ్.
సరే, నెక్స్ట్ నెక్స్ట్.
అలాగే అందరికి డబ్బులు పెట్టి వచ్చేసి ఇచ్చేసి నీ దగ్గర ఆశీస్సులు తీసేసుకొని అక్కడ అమ్మవారికి దండాలు ఎట్టేసి ఎలా అయితే ఏంటి, మొత్తానికి 750 కొట్టేస్తుంది.
కాదా, ఎన్ని అనవసరం, ఫోన్ పే చేయండి.
ఫస్ట్ ప్లేస్ లో ఉందా?
ఫస్ట్ ప్లేస్ లో హైమత్తే.
ఓకే.
ఆ తపట్లో మధ్యలో నిద్రపోయిన బాబాయ్ లేసొచ్చి సడన్ గా ఆడి సడన్ గా డబ్బులు కొట్టి మళ్ళీ సడన్ గా వెళ్ళిపోయాడు. అలాగే ఈ పాప అన్ని ఆటలు ఆడింది, మొత్తం అన్ని ఆటలు ఆడంగా 50 రూపాయలు కొట్టింది అంతే. మూడు ఆటలు ఆడి అంటే 100 బొక్క.
50 వచ్చింది కదా, గొప్పే కదా పోయిన దానికన్నా.
100 బొక్క మావయ్య, 150 పెట్టింది అక్కడ.
50 వచ్చింది.
మావయ్య నీకు వీడియో చూపించేప్పుడు కూడా దానికి కూడా స్కెచ్ రెడీగా ఉంది మావయ్య మన దగ్గర.
ఫోన్ చేసినప్పుడల్లా రూపాయి
రూపాయికైనా అంటే
ఏం చేస్తాం అనుకుంటాను కదా, మెక్కలేదు, గుడికి వెళ్ళిపోయింది, సాయిబాబా గుడికి వెళ్ళిపోయింది.
అయ్యా చెప్పు.
ఏం లేదు, ఇంకా మిగతా అన్ని మాయే.
ఏయ్ చెప్పవే, నీకు వచ్చిందో చెప్పు.
ఫస్ట్ ప్లేస్ హైమత్దే.
శ్రీధర్ పిల్లండి, శ్రీధర్ ఇందాక ఏమన్నాడు? గోల్ గోవిందరావు బుడిపిల వెంకటరమణ లాగా మా డబ్బులు పోతున్నాయండి.
ఫుల్ లాభం.
ఏం కాదు, ఏ ఎవరికొచ్చి చెప్పు అకౌంటెంట్.
ఫుల్ లాభం కొట్టేసింది మావయ్య, మూడాట్లు కొట్టేసింది హైమత్త.
చూడొచ్చు.
నెక్స్ట్ ప్లేస్ లో మేమున్నాం.
ఏ ఆడపోవాళ్ళు సెకండ్ అయ్యి మాత్రం అకౌంట్ మార్చాడు.
ఏ ఎందుకు మార్చాడు?
ఏమో మార్చమని చెప్పాడు. ఏ జరిగింది?
యజమాని.
ఏది జరిగింది?
అందరికీ యజమాని ఆయన.
మీ నాన్న అయినా సరే ఏదో జరిగింది అక్కడ.
ఏం జరిగింది?
మా నాన్న
మనందరం వెళ్ళిపోయి ఆఖరి అదే వెళ్తుంది, అప్పుడు ఏదో అనేస్తుంది మళ్ళీ బాబు.
ఏంటి? అబ్బా బాబాయ్ కాదు, మధ్యలో మా నాన్నకి ఏం అర్థం అవట్లేదు. ఆడింది మీరు, ఆడించింది అది. మధ్యలో నేనేం చేశాను?
కాదు.
హీరో వెళ్ళను పట్టుకొని తాతనేమో అట్లా.
ఇందు మూలంగా Haima first
First place, second place లో నేను.
మేనగాళ్ళు.
మేనకోళ్ళు, అత్త మేనకోళ్ళు ఇద్దరు ఫస్ట్, సెకండ్. థర్డ్ ప్లేస్ లో ఎవరు?
ఈషు, ఈషు.
ఈషు గాడు మా అబ్బాయి.
ఈషుకి కరోళ్ళకి కరోళ్ళకి ఈడు చూడు, సాయికి నాయకులు.
Thank you.
అది ఇందు మూలంగా ఈ గేమ్ ఇక్కడతో అయిపోయింది. ఓకే, అందరికీ తెలిసిపోయినాయి కదా ఎవరు ఎంత వచ్చేసినాయో, పండగ చేసుకోండి.